రక్త కన్నీరు నాటకం రికార్డు సృష్టించింది అనమాట. ఈ రికార్డు చెక్కు చెదరని నాటకం అనమాట. ఒకే టీము ఒకే వ్యక్తి సారథ్యంలో 1956 నుంచి 1986 మధ్య 5432 ప్రదర్శనలతోటి టికెట్ పెట్టి మరి ప్రదర్శనలకు ప్రజలను రప్పించిన నాటకం రక్త కన్నీరు. దీన్ని అంత విజయవంతంగా నడిపిన వ్యక్తి నాగభూషణం. దీని పూర్తి పేరు చుండి నాగభూషణం. రక్త కన్నీరు నాగభూషణంగా మారిపోయింది. 25 ఏళ్ల కాలంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అపరిమితంగా విజయాలతో సంచలనం కలిగించిన ఈ నాటకానికి మాతృక తమిళంలోని ఎంఆర్ రాధా ప్రదర్శించిన రక్త కన్నీరు. అప్పట్లో రైల్లో చిన్న ఉద్యోగం చేస్తూ సినిమాల అవకాశం కోసం, అప్పట్లో రైల్వేలోనే చిన్న ఉద్యోగం చేస్తూ సినిమాల్లోనే చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ సినిమాల అవకాశాల కోసం మద్రాసు వెళ్ళిన చిన్న చితకాలు వేస్తూ మాత్రమే వేస్తున్న నాగభూషణం ఎంఆర్ రాధా రక్త కన్నీరు నాటకాన్ని చూశారన్నమాట. అంతవరకు రైల్వేలోని చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారు అనమాట. మద్రాసు వెళ్ళి చిన్న చిన్న వేషాలు వేసుకునేవారు అనమాట నాగభూషణం. ఇతను ఎంఆర్ రాధా రక్త కన్నీరు చూశారన్నమాట. దాని స్క్రిప్ట్ ఏదైనా అడిగితే స్క్రిప్ట్ లేదు, కాపీ రైట్ లేదు. దాంతో పాలగుమ్మి పద్మరాజు గారితో కలిసి అనేకసార్లు ఎంఆర్ రాధా నాటకాన్ని చూసిన నాగభూషణం ఆయన చేతే స్క్రిప్ట్ రాయించుకుని చైత్రయాత్ర ప్రారంభించారన్నమాట. ఆ పాలగుమ్మి పద్మరాజుతో కలిసి అనేకసార్లు చూసి ఆయన చేత స్క్రిప్ట్ రాయించుకున్నారన్నమాట. ఈ నాటక ప్రదర్శనకు డైలాగులు మారిపోతాయి. ఈ నాటకానికి ప్రదర్శనకి నాటకాలు డైలాగులు మారిపోతుంది అనమాట. అంటే దీనికి స్క్రిప్ట్ లేదనమాట. ఆ టైం ప్రకారం స్క్రిప్ట్ రాసుకుంటారు అనమాట. స్థానిక రాజకీయాలపైన నాయకులపైన సెటైర్లు చెణుకులు విసురుతూ జనరంజకంగా ప్రదర్శనలు రూపుదిద్దుకునేవారు నాగభూషణం. ఈ నాటకంపై ఆధారపడి 50 నుంచి 60 కుటుంబాలు బతికేవి. ఈ రక్తకన్నీరు నాటకంపై ఆధారపడి నటీనటులు, సాంకేతిక సిబ్బంది ఒక బస్సులోను, ఆ వెనక నాగభూషణం దంపతులు ఒక కారులో బయలుదేరేవారు. 60 కుటుంబాలు ఉండేవన్నమాట. అంటే నటీనటులు, సాంకేతిక సిబ్బంది ఒక బస్సులోను, ఆ వెనక నాగభూషణ దంపతులు ఒక కారులో బయలుదేరేవారు. ప్రముఖ నటీమణులైన వాణిశ్రీ, శారద మొదట్లో ఈ నాటకంలో నటించిన వారే. శారద, వాణిశ్రీ కూడా మొదట ఈ నాటకంలో వచ్చిందన్నమాట. డబ్బింగ్ జానకి కూడా ఇదే నాటకం ద్వారా తెలంగాణ శకుంతల కూడా ఇందులో నటించిన వారే. ప్రజానాట్య మండలి కళాకారుడు బి గోపాలం సంగీతం సమకూర్చేవారు అనమాట. బి గోపాలం నా ప్రజానాట్య మండలి నాటకంలో సుందరి పాత్ర కోసం ఎన్నుకున్న సీత అనే నాటకాన్ని నాగభూషణ్ తన జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. క్లుప్తంగా ఈ నాటక కథ జమీందారు కుటుంబానికి చెందిన గోపాలం ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి పాశ్చాత్య సంస్కృతికి నరనరాన జీర్ణించుకుని భారతదేశ సంస్కృతి సంప్రదాయాన్ని అనుసరించుకుంటూ సుందరి అనే వేసి వల్ల పడతాడు. తల్లి పోరు పడలేక అయిష్టంగానే ఇందిరని పెళ్లి చేసుకుని శోభనం రోజు ఆమెను వదిలేస్తాడు. సర్వ సంపదను సుందరి కైంకర్యం చేసి చావు బతుకులున్న తల్లిని చూడకుండా కూడా వెళ్ళడు. అదనమాట. అంటే గోపాలానికి కుష్టివ్యాధి సంక్రమించడం, సుందరి ప్రమాదాలు మరణించడం, ఆ ఇంట్లో వాళ్ళు ఇతన్ని బయటికి గెంటేయడం, భిక్షగాడిగా మారి గోపాలం అత్యదశలో భార్య ఇందిరకు గుర్తించి, అంటే ఇతను వేసి ఇంట్లో ఉండేవాడు కదా, అలాగా సంపద అంతా కోల్పోయిన తర్వాత భిక్షగాడిగా మారిపోయాడు. ఆ సమయంలో ఇందిరను గుర్తించి క్షమాపణ కోరి తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తన మిత్రుడు రమణతో ఇందిరకు పెళ్లి చేసి కన్నుమూయడం ఇదే దీని కాదు అనమాట. ఇది నాటకం, రక్త కన్నీరు నాటకం. పురుషులు చెడు వ్యసనాలకు బానిసలే ధనమదంతో అహంకారంతో సాంసారిక జీవితాన్ని నాశనం చేసుకుంటూ స్త్రీల రక్త కన్నీరుకు కారణం కాకూడదని ముగింపు గొప్ప సామాజిక ప్రయోజనాన్ని సమకూర్చిందన్నమాట. తన సొంత ఊరైన నెల్లూరులో మొదటి ప్రదర్శనతో ప్రారంభించి చివరి ప్రదర్శన కూడా నెల్లూరులోనే ముగించారు నాగభూషణం. ప్రదర్శన ద్వారా వచ్చే డబ్బుతో ఖర్చులు, నటీనటులు భత్యం పోను మిగిలిన డబ్బుని ఆయా ప్రాంతాలను కమ్యూనిస్ట్ పార్టీకి, ప్రజా సంఘాలకి పంచడమే కాక 70 దశకంలో పునర్నిర్మాణం గావించబడిన ప్రజానాట్య మండలికి 19 సంవత్సరాల పాటు అధ్యక్షునిగా పనిచేసింది కూడా నాగభూషణ్ అనమాట. 1990 వరకు, 93 వరకు ఆ బాధ్యతల వరకు ఉండేవారు అనమాట. ఆ తర్వాత 1993 తర్వాత ఆ బాధ్యత నుంచి వైదొలిగారు. 19 సంవత్సరాలు అదే ప్రజానాట్య మండలికి బాగా ఉండేవారు అనమాట. రక్తకన్నీరు నాటకం విజయం పరంపర కారణంగా సినిమాలో కూడా నాగభూషణానికి ముఖ్యమైన పాత్రలు వచ్చాయి. అయితే అక్కడ బిజీగా, ఎంత బిజీగా ఉన్నప్పుడు ప్రతి నెల సుమారు మొదటి వారం మాత్రం సినిమాలకు కాల్ షీట్లు ఇవ్వననే షరతుతోటి ఈ నాటకాన్ని నాటక ప్రదర్శన కేటాయించారన్నమాట. 350 చిత్రాలు నటించిన నాగభూషణ్ ప్రతి నాయకుడు పాత్రకు అప్పటి వరకు ఉన్న ఫైటింగ్లు, కత్తి యుద్ధాలు అనే ఇమేజ్ని పక్కన పెట్టి కన్నింగ్ విలనిజాన్ని ప్రవేశపెట్టారు నాగభూషణ్. నాగభూషణ్ తర్వాత రావు గోపాలరావు, కోట శ్రీనివాసరావు, నూతన్ ప్రసాద్ తదితరులు ఈ వరవడిని కొనసాగించారన్నమాట, కన్నింగ్ విలనిజాన్ని. రక్తకన్నీరు నాటకాన్ని ఎంఆర్ రాధ తమిళంలో చలనచిత్రంగా నిర్మించి తెలుగులోకి డబ్ చేయగా, రక్తకన్నీరు నాటకాన్ని ఎంఆర్ రాధ తమిళంలో చలనచిత్రంగా నిర్మించి తెలుగులో డబ్ చేయగా, ఎంఆర్ రాధ తెలుగులో నాగభూషణ్ డబ్బింగ్ చెప్పారు. మళ్ళీ తెలుగులో ఇలాంటి నాటకం రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఈ నాటక విజయం పరం కారణంగా సినిమాల్లో నాగభూషణానికి ముఖ్యమైన పాత్రలు వచ్చాయి. అయితే అక్కడ ఎంత బిజీగా ఉన్నప్పటికీ ప్రతి నెల మొదటి వారం మాత్రం సినిమాలకు కాల్ షీట్లు ఇవ్వననే షరతుతోటి ఆ వారాన్ని నాటక ప్రదర్శన కేటాయించారన్నమాట. ఈ విధంగా 5432 ప్రదర్శనలు ఇచ్చి ప్రపంచ రికార్డు నెలకొల్పారన్నమాట. చెక్కు చెదరని రికార్డు. ఒక నాటకం 5400 ప్రదర్శనలు ఇవ్వడం అంటే గొప్ప విషయమే. అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఇచ్చారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.